హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. సమ్మర్లో మనం తినవాల్సిన కర్రీ ఏంటో తెలుసా? ఈ సొరకాయ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. సొరకాయ అలాగే పల్లీలతో చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా? కమ్మ కమ్మగా ఉంటుందండి. కడుపు నిండా భోంచేస్తారు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే తప్పకుండా లైక్ చేయడం అసలు మర్చిపోకుండా తప్పకుండా లైక్ చేయండి. సొరకాయల్ని ఫస్ట్ ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలండి. పైన చెక్కు తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, మినపప్పు, కొద్దిగా పచ్చిశనగపప్పు కూడా వేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలండి. నేను రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేయించుకోవాలండి. ఇందులోనే కొద్ది కరివేపాకు కూడా వేసుకొని ఇలా కాస్త దోరగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదండి సొరకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలండి. బాగా చిన్న చిన్న ముక్కలాగా ఇలా కట్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టుకొని సిమ్లో ఉంచుకొని ఒక మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చూడండి, మూడు నిమిషాల తర్వాత కాస్త వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. ఒకసారి ఇదంతా కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలండి. మనం సిమ్లో ఉంచామనుకోండి వాటర్ అనేది చక్కగా రిలీజ్ అవుతుందండి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. కారం ఎంత కావాలో అంత కారం పొడి కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ కూడా మనం సిమ్లోనే ఉంచుకొని ఒక నాలుగు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. మనం వేసిన కారం కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, చక్కగా వేగిపోయిందండి. ఆయిల్ అంతా కూడా చక్కగా సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని వేసుకోవాలండి, పొట్టు తీసుకొని. ఇదంతా కూడా ఒకసారి బాగా ఇలా కలుపుకోవాలి. ఇదంతా చక్కగా కలిపిన తర్వాత ఇందులో తగినన్ని నీళ్ళు పోసుకోవాలండి. ఆల్రెడీ సొరకాయ అనేది ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయి ఉంటుందండి, కాబట్టి తగినంత నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. రెండు మూడు నిమిషాల తర్వాత చూడండి, చక్కగా కాస్త దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు మనం సిమ్లోనే ఉంచుకొని పల్లీలు నాలుగు టేబుల్ స్పూన్లు తీసుకొని వేయించుకొని పొట్టు తీసేసుకొని పొడి చేసుకొని ఉంచుకోవాలండి. నేను ఆల్రెడీ వేయించుకొని పొడి చేసుకున్నానండి పల్లీల్ని. ఒక నాలుగు టేబుల్ స్పూన్లు పల్లీలు తీసుకున్నాను. ఇప్పుడు పొడి చేసుకున్న పల్లీల పొడిని కూడా ఇందులో వేసుకొని సిమ్లోనే ఉంచుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చింది. అలాగే కాస్త చిక్కగా వచ్చింది చూసారా, కాస్త ముద్దగా వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుందండి. రైస్తో అయితే చాలా బాగుంటుంది. రాగి ముద్ద కూడా బాగుంటుందండి. చపాతీ అలాగే దోశ కూడా తీసుకోవచ్చు. ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా. మీకు ఎక్కువ గ్రేవీలా కావాలంటే ఇంకాస్త ఎక్కువ నీళ్ళు పోసుకొని అందులోనే ఎక్కువ కాస్త పల్లీల పొడి వేశారనుకోండి, కాస్త గ్రేవీలాగా కూడా వస్తుందండి ఎక్కువగానే.
చూడండి ఎంత ఎమ్మీగా ఉందో. మన ఛానల్లో చాలా సింపుల్గా చేసే రెసిపీస్ చాలా ఉన్నాయండి, కర్రీ రెసిపీస్. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకు చాలా చాలా నచ్చుతాయండి కర్రీస్. బ్యాచిలర్స్ కానీ అలాగే ఫస్ట్ టైం వంట చేసే కూడా ఈజీగా చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.